Hi hello welcome back to our channel. నా ఛానల్లో ఎప్పుడు చూసినా గోల్డ్ కొనుక్కోవడం వల్ల చాలా బెనిఫిట్స్ వచ్చాయి, అజియో యాప్లో గోల్డ్ కొనుక్కోవడం వల్ల ఆఫర్స్ వచ్చాయి, రియల్గా గోల్డ్ కొనుక్కోవడం వల్ల ఇంత కొనుక్కుంటే ఇంత లాభాలు వచ్చాయని చెప్పేసి ఎప్పుడు వీడియోస్ చేస్తూ ఉంటాను. బట్ నష్టాలు కూడా వస్తాయి అని చెప్పేసి ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఫర్ the first time అయితే నేనైతే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను రీసెంట్గా ఒక ఒక ten days back ear rings కానీ చెంపచౌరాలు కానీ తీసుకున్నాను. గోల్డ్ కాస్ట్ ఎక్కువగానే ఉన్నప్పుడు. తర్వాత నేను కొన్న తర్వాత గోల్డ్ కాస్ట్ చాలానే పెరిగిపోయింది. నేను twelve eleven thousand four hundred కొంటే తర్వాత లెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ దాకా అయితే వెళ్ళింది. ఓకే, హ్యాపీగా ఉన్నాను. గోల్డ్ కాస్ట్ బాగా పెరిగింది కదా, ఓకే నేను కొన్నదానికన్నా పెరిగింది, నేను కొని మంచి పని చేశాను అని చెప్పేసి అనుకున్నాను. బట్ మళ్ళా మళ్ళా బ్యాక్ వచ్చేసిందండి గోల్డ్ కాస్ట్. నేను కొన్నదానికన్నా కూడా ఒక హండ్రెడ్ రూపీస్ అలాగే ఒక టూ హండ్రెడ్ రూపీస్ అయితే తగ్గిందండి గోల్డ్ ఒక గ్రామ్కి. అయితే తగ్గింది కదా అని చెప్పేసి మళ్ళీ ఫీల్ అవుతున్నా. అంటే పెరిగిందని హ్యాపీ, తగ్గిందని మళ్ళీ ఫీల్ అవ్వడం ఇవన్నీ కామన్ అండి. అయితే మనం ఫైనల్గా రియలైజేషన్ ఏంటంటే, మనం కొనుక్కున్న జ్యువెలరీ అనేది ఈరోజు ఈరోజు తగ్గింది కదా, తగ్గిన రోజు అమ్ముకోవడం కోసం కాదు కదా, అసలు కొనుక్కుంది ఎందుకు, మనం వేర్ చేసుకోవడం కోసం, అంటే లైఫ్ టైం యూస్ చేసుకోవడం కోసం. అయితే మనం ఏంటంటే ఈరోజు గోల్డ్ ప్రైస్ తగ్గిందని చెప్పేసి కంపేర్ చేసుకుంటున్నాము. కంపేర్ చేసుకొని అయ్యో గోల్డ్ కాస్ట్ తగ్గిపోయింది, నాకు నష్టం వచ్చేసింది అని చెప్పేసి చాలామంది ఫీల్ అవుతున్నారు. నేను కూడా ఫీల్ అయ్యాను, చా అంతకుముందు చాలా ఎక్కువ ఫీల్ అయ్యేదాన్ని. బట్ నాకైతే నేను రీసెంట్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ అండి ఒక షాప్కి వెళ్ళేసి నేను ఒక ఫైవ్ గ్రామ్స్ కాయిన్ అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న తర్వాత ఒక వన్ వీక్కి నాకు గోల్డ్ కాస్ట్ నేను తీసుకున్న దానికన్నా చాలా పడిపోయింది. నేను ఫీల్ అవుతూ ఉన్నాను. తర్వాత ఏం జరిగిందంటే నాకు ఒక వన్ ఇయర్ తర్వాత చాలా చాలా double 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 the cost అయితే పెరిగింది. అప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ కొన్ని రోజులు చాలా చాలా సఫర్ అయ్యానండి, అనవసరంగా తీసుకున్నాను, ముందే తీసుకున్నాను, తర్వాత తీసుకోవాల్సింది అని చెప్పేసి. ఇప్పుడు కూడా ఈ బుట్టలు ఈ చెంపచౌరాలు కూడా ఇప్పుడు తీసుకోవాల్సింది, ముందే ఎందుకు తీసుకున్నాను అని చెప్పేసి ఫీల్ అయ్యాను. బట్ తర్వాత నాకు గుర్తొచ్చింది, ఓకే తర్వాత కోసం కదా మనం తీసుకుంది, ఫ్యూచర్లో గోల్డ్ కాస్ట్ ఎలాగూ పెరిగిద్దని నమ్మకం అయితే ఉందండి. నమ్మకం కాదు, ఎప్పుడైనా గోల్డ్ కాస్ట్ మరీ తగ్గిపోదు, ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ డిఫరెన్స్ ఉండొచ్చు, కానీ ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా నాకు ఎంతో కొంత లాభమే ఉంటుంది అని చెప్పేసి ఒక నమ్మకం అయితే ఉంటుంది నాకు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి. అందుకోసం నాలాగే ఎవరైనా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకి యూజ్ అవుద్దని చెప్పేసి ఈ వీడియో అందుకోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. అండ్ మీకు చెప్పినట్టు ముందుగానే మనం గోల్డ్ కాస్ట్ కొండ గోల్డ్ కొనడం వల్ల మనకు లాభాలే కాదు నష్టాలు కూడా ఉంటాయని చెప్పాను కదా. ఎప్పుడు నష్టాలు ఉంటాయి అంటే, మనం ఈరోజు గోల్డ్ జ్యువెలరీ కొనుక్కొని ఒక వన్ వీక్, ఒక వన్ మంత్కి, ఒక టూ మంత్స్కి, ఒక లేదంటే ఒక ఒక ఫైవ్ మంత్స్కి అమ్మేసామంటే ఖచ్చితంగా నష్టపోతాం. ఎందుకంటే గోల్డ్ జ్యువెలరీకి మనకి మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి, అలాగే జిఎస్టీ ఉంటుంది, వేస్టేజ్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి, స్టో స్టోన్స్కి ఉంటాయి కాస్ట్, అవన్నీ మనకి వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు మనం సెల్ చేసేటప్పుడు గోల్డ్ కాస్ట్, గోల్డ్ ఎన్ని గ్రామ్స్ ఉందో అంత మనీ ఇస్తారు కాబట్టి ఒక ఫైవ్ మంత్స్ ఒక త్రీ మంత్స్లో మనం సెల్ చేసుకుంటే ఖచ్చితంగా నష్టపోతాము. మనం జ్యువెలరీ అనేది లైఫ్ టైం కోసం, ఫ్యూచర్ మన నెక్స్ట్ జనరేషన్కి కూడా ఇవ్వడం కోసం అయితే చేయించుకోవాలండి.
ఎప్పుడో రేర్ కేసెస్లో మనకు బాగా ఎమర్జెన్సీ అయితే అప్పుడైతే మనం సెల్ చేసుకోవాలి. కానీ నార్మల్గా మనకి గోల్డ్ తగ్గిపోతుందనో లేదంటే గోల్డ్ పెరిగింది కాబట్టి మనకు లాభాలు వస్తాయి అని చెప్పేసి వెంట వెంటనే సెల్ చేసుకోకూడదు. అట్లీస్ట్ మనం నెక్స్ట్ జనరేషన్ కోసం ఆలోచించి మనం గోల్డ్ కొనుక్కుంటే బెటర్ ఏమో అనిపించింది నాకు. అప్పుడైతే మనం నష్టపోము. వెంటనే కొనుక్కొని వెంటనే అమ్మేస్తే ఖచ్చితంగా నష్టపోతాం. అలాగే గోల్డ్ కాయిన్ కూడా మీరు షాప్లో వెళ్ళి కొనుక్కొని ఒక వన్ మంత్ తర్వాత సెల్ చేశారంటే, సెల్ కాదు, వన్ మంత్ తర్వాత ఆ కాయిన్ ఇచ్చేసి మీరు జ్యువెలరీ తీసుకున్నా కానీ ఆ కాయిన్ కొన్నందుకు మీకు నష్టమే జరుగుతుంది. ఎందుకంటే ఆ కాయిన్ మీరు జ్యువె జ్యువెలరీ షాప్లో కొన్నారు కాబట్టి వాళ్ళు జిఎస్టీ వేస్తారు, అలాగే వేస్టేజ్ కూడా వేస్తారు కాబట్టి ఆ ఎక్స్ట్రా అమౌంట్ రాదు మీకు. మీరు ఎంతైతే కాయిన్ ఇచ్చారో ఆ కాయిన్ ఎంత ఉన్న అమౌంటే వస్తుంది మీకు. ఎన్ని గ్రామ్స్ ఉంటే అంత అమౌంట్ వస్తుంది, కానీ ఎక్స్ట్రా అమౌంట్ అయితే రాదు. మేకింగ్ ఛార్జెస్, జిఎస్టీ అలాంటి అమౌంట్ రాదు మనకి ఎక్స్ట్రా పడ్డది. అందువల్ల మీరు కాయిన్ కూడా ఆన్లైన్లో తీసుకోవడం వల్ల మీకు ఏంటంటే నెక్స్ట్ వన్ మంత్ కాదు, నెక్స్ట్ డే అమ్మినా కానీ మీకు సేమ్ అమౌంట్ వస్తుంది కాబట్టి మీకు ఏ బాధ ఉండదు. అందుకోసం నేను ఎక్కువ ఆన్లైన్లో తీసుకుంటూ ఉంటానండి ఏజియో యాప్లో అయితే. మీలో ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళకి క్రెడిట్ కార్డు ఉంటే చాలండి. మీ దగ్గర లేకపోయినా మీ ఫ్రెండ్స్ దగ్గర ఎవరి దగ్గర ఉన్నా కానీ మీరు వాళ్ళ దగ్గర కార్డ్ తీసుకొని డీటెయిల్స్ అప్లై చేసుకొని కాయిన్ అయితే పర్చేస్ చేసుకొని తర్వాత వాళ్ళకి మనీ సెండ్ చేసుకోవచ్చు. ఫస్ట్లో నా దగ్గర కూడా క్రెడిట్ కార్డ్ లేదండి, నేను నా ఫ్రెండ్ దగ్గర యూజ్ చేసుకున్నాను. ఆఫ్టర్ that నేను కార్డ్ కావాలి అని చెప్పి తీసుకున్నాను. ఎందుకంటే నేను ఎక్కువ కాయిన్స్ పర్చేస్ చేస్తాను. కాయిన్స్ కొంటున్నాను కదా అని చెప్పేసి ఒకేసారి నా దగ్గర వన్ ల్యాక్ ఉంటే నేను వన్ ల్యాక్ ఇన్వెస్ట్మెంట్ పెట్టేసి కాయిన్స్ అయితే కొనట్లేదండి. నా దగ్గర నేను సేవ్ చేసుకున్న మనీ, మా హస్బెండ్ నాకు అప్పుడప్పుడు ఇచ్చే మనీని సేవ్ చేసుకొని ఒక టూ మంత్స్కో త్రీ మంత్స్కో ఒక టెన్ థౌజండ్ అయితే నేను, లేదంటే ఇంకా ఎక్కువ మంత్స్ కూడా అవుతుంది. ప్రజెంట్ అయితే గోల్డ్ కాస్ట్ పెరగడం వల్ల నాకు టూ మంత్స్ త్రీ మంత్స్ కూడా కాయిన్ రావట్లేదు. ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్కి అలా కాయిన్ వస్తుంది. అవన్నీ సేవ్ చేసుకొని నేను ఒక కాయిన్ రెండు కాయిన్లు అలా అయితే కొన్నాను. కానీ ఒకేసారి ఒక వన్ ల్యాక్ నా దగ్గర పెట్టేసుకుని అప్పుడు ఒక కాయిన్ అప్పుడు ఒక కాయిన్ అయితే కొనలేదండి. ఆ డీటెయిల్స్ అంతా నేను ఎక్సెల్ షీట్లో షీట్లో కూడా మెన్షన్ చేసుకున్నాను, ఎప్పుడు కాయిన్ కొన్నాను, ఎంత మనీతో కొన్నాను అని చెప్పేసి. ఆ ఇన్ఫర్మేషన్ అంతా కావాలంటే కూడా మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again అండి.